నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇద్దరూ విదేశీ పర్యటనల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అంశం చర్చోపచర్చలకు దారితీస్తోంది. సో ఇలాంటి పీక్ టైంలో విహారయాత్రలు ఏంటి అని చెప్పేసి ఇద్దరు లండన్కో మరి వేరు వేరు చోట్లకో పూర్తి క్లారిటీ లేదు కానీ యూకే పర్యటన సాయిరెడ్డి వెళ్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు, ఈయన లండన్ పర్యటన అని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి మొత్తానికి ఇది ఎందుకు ఇంత చర్చ అవుతోంది? అట్ the same time ఇప్పుడు సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంది. వాళ్ళు ఇచ్చే దాని మీద ఆధారపడే పర్మిషన్ ఇవ్వాలా లేదా అనేది నాంపల్లి కోర్టు తేల్చేటువంటి ఛాన్స్ కూడా ఉంది. మరి రోజువారీ విచారణ ఒక పక్క మొదలవుతుంది, మొదలు పెట్టాలని చెప్పేసి ఒక పక్క గొడవ జరుగుతుంటే, ఇంకో పక్క ఈ విహారయాత్రల కోసం పర్మిషన్ దొరుకుతాయా? మీ అబ్జర్వేషన్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళ దగ్గరికి వెళ్ళటం కోసం లండన్ పర్యటనకి ఆయన అడగటం, అది కూడా మరి సిబిఐ మీరు అన్నట్టు అడ్డుకోవడం, అది వాయిదా పడింది. ఇది 27వ తారీఖు ఎప్పుడో మళ్ళీ ఇస్తామన్న నేపథ్యం. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇది మూడో నెల ఓడిపోయి ఇప్పటికి జూన్ 4న ఫలితాలు వచ్చిన తరువాత మనం చూసాం, ఒక చోట అసలు ఆయన స్థిరంగా నిలబడ్డ దాఖలాలు లేవు. జనానికి ఈ 3 నెలల్లో ఏమాత్రం అందుబాటులో లేని పరిస్థితి. Bengaluru to Tadepalli, Tadepalli to Bengaluru shuttle service సరిపోయింది. నీకు ఈ 2.5 నెలల్లోనే దగ్గర దగ్గర 2 నెలలు బెంగళూరులో ఆయన ఉండటం, 15 రోజులు పట్టుమని తాడేపల్లిలో లేకపోవటం, వెళ్ళిన పులివెందుల గెలిపించిన ప్రజలతో కూడా 3 రోజులు ముళ్ళ మీదే ఉన్న పరిస్థితి. ఇప్పుడు మీరు లండన్ ఎందుకు వెళ్తున్నారు? ఒకవైపేమో పార్టీ వాళ్ళ పతనావస్థలో, పార్టీ కార్యకర్తలు, క్యాడర్, లీడర్సు డైరెక్షన్లెస్, ఏది దిశ కొరవడింది వాళ్ళకి. నాయకుడు ఉంటాడా, నిలబడతాడా, పార్టీని నిలబెడతాడా అనే సందేహాలు. డైరెక్షన్ చేయాల్సిన వ్యక్తి మరి వాళ్ళు ఈ విధంగా కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతూ కంగారెత్తిపోవటం. మీరు అన్నారేంటి, తెలంగాణ హైకోర్టు సీరియస్గా ఉంది, పాత సిబిఐ కేసులు, ఈడీ కేసులు అవి 12, ఇవి 9. డే టు డే ఎంక్వైరీ ఎందుకు చేయటం లేదు? 135 డిశ్చార్జ్ పిటిషన్లు వేసినంత మాత్రాన మీరు ఎందుకు ఆపాలి? జడ్జీలు పదవీ విరమణ చేయొచ్చు, కొత్త జడ్జీలు వస్తున్నారు, అంత మాత్రాన ఈ విన్న జడ్జి అంతా రిటైర్ అయిపోతున్నాడని చెప్పి మీరు ఇన్నేళ్లు కాలయాపన చేయటం ఏంటి? వాళ్ళ న్యాయ వ్యవస్థకే ఇది సవాల్గా మారిన పరిస్థితిలో అపహాస్యం అవుతారు. ఇప్పుడేంటి, అందుకని ఈయన కంగారు పడుతున్నాడా?
Day to day enquiry begin అవుతోందని చెప్పి మరి లండన్ వెళ్ళిపోతున్నాడా? అదే నిజమైనట్టయితే సిబిఐ ఎట్టి పరిస్థితుల్లో దానికి యాక్సెప్టెన్స్ రాదు. కోర్టు కూడా నిన్నగాక మొన్న సీరియస్ అయిన పరిస్థితుల్లో ఆయన లండన్ ట్రిప్కి ఆమోదం ఇచ్చే అవకాశం కూడా తక్కువ. విజయసాయిరెడ్డి A2, ఆయన ఏంటి సేమ్, ఈయన లండన్కి పెట్టుకుంటే ఆయన యూకే పర్యటన అన్నాడు. ఆయన 60 రోజులు అడిగాడు, 60 డేస్.
అవును అవును అవును.
ఎవరు? విజయసాయిరెడ్డి అడిగింది కూడా 60 రోజుల పర్యటన అడిగిన నేపథ్యంలో వీళ్ళు కూడబలుక్కొని ఇద్దరు జంప్ అవుతున్నారు. ఎవరు? A1, A2 వెళ్తోంది. పర్పస్ ఏంటి? ఇది సందర్భమా కాదా? మరోవైపు అసలు వీళ్ళంతా పత్తా లేకుండా వెళ్ళిపోతున్నారు. గతంలో 3 నెలల క్రితం చెలరేగిపోయిన వాళ్ళు మాజీ మంత్రులు ఇవాళ ఎక్కడున్నారు? తెరమరుగు కావటం కాదు, అసలు ఆచూకీ లేని పరిస్థితి మనం చూసాం. వీళ్ళ కోసం లుకౌట్ నోటీసులు జారీ చేయటం, మాజీ ఎమ్మెల్యేల కోసం అసలు ఉన్నతాధికారులు అడ్రస్ లేరు. వెంకటరెడ్డి కావచ్చు, వాసుదేవరెడ్డి కావచ్చు, మైనింగ్ ఎండి, మరి ఇది బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి కేసులు తీవ్రమైనటువంటి విచారణ ఎదుర్కొంటున్న నేపథ్యంలో వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారంటున్నారు. ఆయన ఏదో ఈరోజు కూడా సిఐడి రహస్యంగా విచారిస్తోందంటున్నారు. అంటే మరి వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారుతున్నాడనా? వీళ్ళు ఎందుకు విదేశీ పర్యటన ఈ సమయంలో తీసుకుంటున్నారు? ఇది క్రూషియల్ పీరియడ్. ఎవరికి? ప్రభుత్వానికి ఇది క్రూషియల్ పీరియడే, ప్రతిపక్షానికి ఇది క్రూషియల్ పీరియడే. జగన్మోహన్ రెడ్డి ఇటు పార్టీని నిలబెట్టుకోవటమే కాదు, పోరాటం చేయాలా, క్షేత్ర పోరాటం చేయాలి, న్యాయ పోరాటం చేయాలి.
కానీ ఇప్పుడు మామూలుగా మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో సరే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందుట్లో ఉన్నటువంటి అంశాలు, అందుట్లో కొన్ని కామెంట్లు, కొన్ని జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా వస్తున్నటువంటి కామెంట్ ఏంటంటే సోషల్ మీడియాలో ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు, అందుకని ముందు దేశంలో లేకుండా వెళ్ళిపోతున్నారు, ఆ తర్వాత ఇక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు అనే కామెంట్లు వస్తున్నాయి.
అంటే గతంలో జరిగినాయి.
సహజంగా ఏదన్నా ఒక పెద్ద ఈవెంట్కి ప్లాన్ చేసినప్పుడు, పెద్ద సంఘటనని సృష్టించబోతున్నప్పుడు వీళ్ళు సహజంగా ఇక్కడి నుంచి లేకుండా పోతారు. ఆయన లండన్లో ఉన్నప్పుడే, విదేశీ పర్యటనలో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి లోపల పెట్టారు. సో అసలు అప్పుడంటే అధికారం కాబట్టి ఇది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నారు ఇద్దరు అని కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి.
అంటే క్రిమినల్ మైండ్ సెట్, ఎలిబి సృష్టించుకోవటం. అసలు ఎవరైనా సరే ఒక నేరగాడు ఉన్నాడంటే, ఒక నేరస్తుడు ఎప్పుడైనా ఒక పెద్ద నేరానికి అతను అంతా రెడీ చేసినప్పుడు, స్కెచ్ చేసినప్పుడు వెళ్ళి హాస్పిటల్లో చేరతాడు. ఇది అక్కడ మర్డర్ జరుగుద్ది, నువ్వు మరి మర్డర్ చేసావు, నిన్ను A1గా A2గా పెడతానంటే నేను నిన్నగాక మొన్న నేను హాస్పిటల్లో చేరాను చూడండి నేను అని అంటారు. అంటే ఎలిబి సృష్టించుకోవటం. జగన్మోహన్ రెడ్డి మీద ఈ సందేహాలు ఇవన్నీ ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుందంటే కరెక్ట్గా గతంలో చంద్రబాబు అరెస్ట్, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఈయన ఎక్కడున్నారు? లండన్లో ఉన్నాడు.
అవును.
ఆ రోజు ఆయన చేసిన కామెంట్ కూడా ఇవాళ ప్రజల్లో మనకు తెలుసు. ఏంటి, నేను ఇక్కడ లేను, అసలు ఆయన ఎత్తిన సంగతి కూడా నాకు తెలియదు అంటే ఏదో ఎత్తిన అన్న పదం కూడా ఆయన వాడాడు ఒక వ్యంగ్యంగా, ఎద్దేవాగా.
<laughs> అవును. అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ వెళ్తున్నాడు అంటే ఇక్కడ ఏదన్నా ఒక పెద్ద ప్లాన్ ఏమన్నా వేశారా, మరో అరాచకానికి ఏమన్నా స్కెచ్ చేశారా అనేటువంటి అనుమానాలు రకరకాలుగా జరుగుతున్నాయి. సరే, పోలీసు కూడా ఇప్పుడు ఇంతకు ముందులాగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి బరిదెగింపు పనులకు పాల్పడినా ఉక్కుపాదం మోపడానికి పోలీసు అంతా యాక్టివేట్ అయిన పరిస్థితుల్లో జరుగుతుందనే అనుకోను. ఒకవేళ జరిగితే వాళ్ళే ఇబ్బందుల్లో పడతారు. ఇంకో ప్రచారం ఏంటి, అసలు ఏదో పెద్ద ఎత్తున డబ్బు తరలించేశారు, స్పెషల్ ఫ్లైట్స్లో డబ్బు. గతంలో కూడా ఈయన ఎప్పుడు పాత విదేశీ పర్యటనకు వెళ్ళినా కూడా అక్కడేదో లండన్లో పరిసరాల్లో ఏదో దీవి కొన్నారని, ఒక ఐలాండ్ కూడా కొన్నారని సోషల్ మీడియాలో ప్రచారం కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ పర్యటన అని ప్లాన్ చేసినా దానిపైన అసలు రకరకాలైనటువంటి ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈయన పర్యటనకి కోర్టు అనుమతిస్తుందా లేదా చూడాలి.